అమర హై,
అమర్ హై డాక్టర్ అందెశ్రీ.
పాట రాసి
అందించి
తెలంగాణ రాష్ట్రం కై పోరు గీతమయ్యి
విశ్వకవి
అందెశ్రీకి జోహారులు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అనువు అనువున జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి
ఉంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే ఏమైపోయే వాళ్ళము అంబే.
తెలంగాణమా అమ్మ నీకు వందనాలమ్మో తల్లి నీకు ప్రభు గాయిదోళ్ళ గాంధగొడ్డలి అమ్మా తెలంగాణమా ఆకలికి.
సార్తోని ఒక కవి రచయిత, ఆ సార్తోనే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పిలిచి వారితో నివాళులర్పించాలనే దృఢ సంకల్పంతో ఈ సార్ని ఎంచుకోవడం జరిగింది. కాబట్టి మా కార్యక్రమానికి సమయాన్ని కేటాయించి వచ్చి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా జగదీష్ సార్ని స్వాగతం పలుకుతాము.
అందరూ ఎండలో ఒక ప్రేమ, అనురాగం, మంచి మనుషులు, స్వచ్ఛమైన నీరు, గాలి, పొల్యూషన్ లేని అట్మాస్ఫియర్, పొల్యూషన్ లేని ప్రజలు కంటే ప్రజలు ఉంటే మనుషులు బతకచ్చు, ఎంత స్టేజ్కైనా వెళ్ళచ్చు. మినిమం ఎడ్యుకేషన్తో ఉండి.